సారీ సార్, నేను వెళ్ళను.
వెళ్ళవా?
అవును, అడ్డమైన వాళ్ళ కోసం నేను మాటలు పడలేను.
బాబు, నువ్వు అలా అన్నకు. అంజలికి తెలిస్తే నా పీక పట్టుకుంటుంది. ప్లీజ్ వెళ్ళు.
మరి ఇంతకు ముందే
అన్ననయ్యా, ఇంకెప్పుడు అలా అన్నను, వెళ్ళు.
మీరు ఇంతగా బతిమాలుతున్నారు కాబట్టి వెళ్తాను.
అమ్మా రాహుల్, నిన్ను ఇలా అన్నానని అంజలికి చెప్పకు.
సార్. Okay sir.
Very sincere person.
చిలిపి, ఎప్పుడు ఇలానే. నువ్వు ముందు ఫ్యామిలీ ప్యాక్ తగ్గించి సిక్స్ ప్యాక్ తయారు చేయి.
దిష్టి తగలకుండా ఉంటుందని ఫ్యామిలీ బ్యాగ్ మెయింటైన్ చేస్తున్నా. Sir coffee
వద్దురా.
వద్దా?
ఆయనకు అక్కడ ఫుల్ మీల్స్ ఉంటే ఇక్కడ కాఫీ తాగుతాడా? మొద్దు.
నీకున్న తెలివితేటలు నాకు లేవు కదా, నువ్వే నేర్పాలి.
నువ్వు నేర్చుకోవాలి మరి.
తాగు, తాగే.
నాకొద్దు.
హలో, రాహుల్తో మాట్లాడాలండి.
జిఎఫ్ కంపెనీ, మీరెవరండి?
ఆ నేను ప్రియా, రాహుల్ వైఫ్ని.
రాహుల్ ఆఫీస్లో లేడండి.
రాహుల్ ఆఫీస్లో లేరా?
అవునండి.
ఎక్కడికి వెళ్ళుంటారు?
తెలీదండి.
ఓకే. హలో,
నేనే.
నువ్వా?
త్వరగా రెడీ అవ్వు.
నేను ఎక్కడికి రాను.
ఏ మొద్దు, నువ్వు ఇంటికేం రావద్దు. ఈరోజు ప్రోగ్రాం బయట పెట్టాను.
బయట?
ఎస్, నా డ్రీమ్ గర్ల్ కోసం మంచి లంచ్ ఏర్పాటు చేశాను.
ఇవన్నీ ఎందుకు?
ఎప్పుడు ఇంటీరియర్ బోర్, అందుకే ఈరోజు ఎక్స్టీరియర్.
ఎక్కడా?
సస్పెన్స్.
రాహుల్
నీకు సర్ప్రైజ్,
ఏంటో అది?
నువ్వే చూస్తావుగా.
Sir, project report.
ఏమైంది దీనికి? ఎప్పుడు నవ్వని వాడు అదే పనిగా నవ్వుతున్నాడు. ఏంటి రియాక్షను? ఏమైంది వీడికి? నీ ఫీలింగ్స్ కి ఇదా కారణం? బల్ల కింద ఏర్పాటు చేసుకున్నావా?
నువ్వు క్రిందేం చేస్తున్నావు?
అబ్బా, ఏం తెలియనట్టు.
పెన్ను కింద పడిపోయింది బాస్, వెతుకుతున్నాను.
ఓల్డ్ పెన్ను దొరికితేనే దొంగ, దొరక్కపోతే దొర.
నువ్వెళ్ళు,
ఆ మధ్యలో నేనెందుకులేండి, మాట్లాడితే పెన్ను కింద పడిపోతుందిగా, ఈ పెన్ను కూడా ఉంచుకోండి.
నీ ఫైల్ ఇవ్వు. ఏంటో.
హలో,
నేనే.
చెప్పు.
నువ్వు వెంటనే వచ్చేయాలి.
నాకు పనుంది అంజలి.
వదిలే, నాకు ఎదురు చెప్తే ఇష్టం ఉండదు.
అది కాదు.
అది కాదు ఇది కాదు, ఇంకేం చెప్పదు. రాహుల్, ఇంకేం మాట్లాడొద్దు. ఏమైనా పనులుంటే తర్వాత. కమ్ ఫాస్ట్, నీకోసం వెయిట్ చేస్తాను.
ఏ గంగా, మొనాలిసా, బాస్ సంతకం తీసుకుందామని క్యాబిన్కి వెళ్తే బాస్ టేబుల్ కింద మధుమతి ఉంది.
నిజమా?
నేను చూసా.
అదెలా?
అవునా, నిజమేనా?
నువ్వు చెప్పేది నిజమేనా?
పుట్టమ్మాయి,
అదెలా?
అమ్మో,
ఈసారి నువ్వు వెళ్ళు.
నమ్మలేకపోతున్నా.
ప్రియా, ఎవరో వచ్చారు చూడు.
నేను పనిలో ఉన్నాను, మీరే వెళ్ళి చూడండి.
అయ్యగారు, అమ్మగారు లేరా అండి?
లోపల ఉన్నారు.
కాస్త బరువు దించండి, కూరగాయలు తీసుకుంటారు. అయ్య బాబు, దించండి బాబు, కాస్త చెయ్యేస్తే అరిగిపోరు. ఉమ్. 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 ఏంటలా చూస్తారు? దించండి బాబు. ఆ. ఆ.